Diabetics ఏ ఫ్రూట్స్ తినచ్చు? హాయ్ అండి, నేను మీ dr chaithanya. చాలా మంది షుగర్ పేషెంట్స్ కి ఉన్న డౌట్ ఇది. యూట్యూబ్ లో చాలా వీడియోస్ ఉన్నాయి. యూట్యూబ్ లో అందరూ డాక్టర్సే కదండి. కీటో డైట్ గురించి చెప్పేవాళ్ళు డాక్టర్సే, న్యూట్రిషనిస్ట్ డాక్టర్సే. సో చాలా మంది నాన్ డాక్టర్స్ డాక్టర్స్ అయిపోయారు యూట్యూబ్ లో. సో ఓవర్లోడెడ్ ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఒక్కొక్కరు ఒకటి చెప్తారు. కొందరు అయితే డయాబెటిక్స్ పుచ్చకాయ తినచ్చా, డయాబెటిక్స్ బజ్జీ తినచ్చా, డయాబెటిక్స్ బోండా తినచ్చా అని ఒక్కొక్క షార్ట్ వేసేస్తున్నారు. ఒక్కొక్కసారి నాకు అవన్నీ చూసి ఏమనాలో తెలియదు. వ్యూస్ అయితే వస్తున్నాయి వాళ్ళకి, like two lakhs three lakhs views అలా వస్తున్నాయి. నేను నా బిజీ షెడ్యూల్లో కూడా వీడియోస్ చేయడానికి ప్రధాన కారణం చాలా మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ అయి ఉండడమే, చాలా మంది పేషెంట్స్ దగ్గర రైట్ ఇన్ఫర్మేషన్ లేకపోవడమే. సో పేషెంట్స్ నా దగ్గరకు వచ్చినప్పుడు నాకు తెలియకుండానే half an hour, forty five minutes, one hour అయిపోతుంది కౌన్సిలింగ్ చేయడానికి. అంటే వాళ్ళకున్న రాంగ్ నోషన్స్ని అవి తప్పు అని చెప్పి కరెక్ట్ నోషన్స్గా కన్వర్ట్ చేయడానికి నాకు చాలా టైం అయిపోతుంది. సో అదే మెయిన్ ఇంటెన్షన్ నేను యూట్యూబ్ వీడియో స్టార్ట్ చేయడానికి. ఫస్ట్ ఇంగ్లీష్లో స్టార్ట్ చేశాను, కానీ తెలుగు పేషెంట్స్ ఎక్కువ రావడంతో తెలుగులో స్టార్ట్ చేస్తే మంచిదని పేషెంట్సే చెప్పడంతో తెలుగులో స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశానండి. కొన్ని షార్ట్స్ పెట్టాను, లాంగ్ వీడియో ఇది సెకండ్ థర్డ్ పెడుతున్నాను అంతే. కానీ మీరు చూసి షేర్ చేస్తేనే నా టైంకి వాల్యూ, మీ టైంకి వాల్యూ. నేనైతే పిచ్చి పిచ్చి వీడియోస్ చేయను, లేదా సైంటిఫిక్ ఎవిడెన్స్ బ్యాకప్ లేకుండా ఏ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇవ్వను. మీరు కూడా క్వాలిఫైడ్ డాక్టర్స్ చెప్తేనే వినండి. సో మన సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. డయాబెటిక్స్ ఏ ఫ్రూట్స్ తినచ్చు? బేసిక్గా డయాబెటిక్ డైట్ అంటే ఏం సపరేట్గా లేదండి. షుగర్స్ని మెడికల్ టర్మినాలజీలో కార్బోహైడ్రేట్స్ అంటారు. దీన్నే సింపుల్ షుగర్స్, కాంప్లెక్స్ షుగర్స్ ఇలా వేరియస్ టైప్స్ ఉన్నాయి. ఇవి నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తుండండి. నేను ఆల్రెడీ పెట్టాను సింపుల్ షుగర్స్ అంటే ఏంటి, కాంప్లెక్స్ షుగర్స్ అంటే ఏంటి, డయాబెటిక్స్ ఎందుకు కాంప్లెక్స్ షుగర్స్ తినాలి అని. సో మనము బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ అంటే కార్బోహైడ్రేట్స్ కొంచెం తక్కువగా, ప్రోటీన్ కొంచెం మోడరేట్గా, fibre rich foods with vitamins and minerals, ఇదే బ్యాలెన్స్ డైట్ అంటారు. లైఫ్ లాంగ్ మీరు సేమ్ ఫుడ్ అంటే బ్యాలెన్స్డ్ ఫుడ్ తినగలిగితే ఆ డయట్నే ఫాలో అవ్వండి. దయచేసి పేర్లు చెప్పను, డాష్ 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 కీటో అంటారు, ఇదంటారు, అదంటారు. అలాంటి two months three months diets దయచేసి ఫాలో అవ్వకండి. అవి లాంగ్ టర్మ్ సస్టైనబుల్ కాదు. మీకు టూ త్రీ మంత్స్లో షుగర్స్ హెచ్బివన్సీ తగ్గచ్చు, కానీ మళ్ళీ పెరుగుతుంది. మీరు ఎప్పుడైతే రైట్ ఇన్ఫర్మేషన్, రైట్ నాలెడ్జ్, ఆ ఇన్ఫర్మేషన్కి ఒక లాజిక్ రీజనింగ్ అంటే సైంటిఫిక్ ఎవిడెన్స్ మీకు తోడవుతుందో అప్పుడు మీరు దాన్ని బిలీవ్ చేసి మీ డైట్ మీరే ప్లాన్ చేసుకోవచ్చు. గ్లైసిమిక్ ఇండెక్స్ అని ఒక కాన్సెప్ట్ ఉందండి. గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే జీరో టు హండ్రెడ్ రేంజ్ లో ఉంటుంది. తిన్న వెంటనే షుగర్స్ అంటే గ్లూకోజ్ బాడీలో ఎంత త్వరగా పెరుగుతుంది దాన్ని బట్టి గ్లైసిమిక్ ఇండెక్స్ రేంజెస్ ఉంటాయి. సో త్వరగా పెరిగితే అది షుగర్ పేషెంట్స్కి మంచిది కాదు, ఎందుకంటే త్వరగా పెరిగినప్పుడు త్వరగా తగ్గిపోతుంది. అలాగే ఇన్సులిన్ స్టిమ్యులేషన్ కూడా త్వరగా పెరిగినప్పుడు ఇన్సులిన్ ఎక్కువై మళ్ళీ తక్కువ అవ్వడం అలాంటివి జరగాలి బాడీలో. కానీ డయాబెటిక్ పేషెంట్స్కి ఆల్రెడీ మనకు insulin rhythm disturbance, insulin release disturbance అన్నీ ఉంటాయి. సో అందుకని మనకు ప్రొలాంగ్డ్ షుగర్ లెవెల్ మెయింటెనెన్స్ ఉండాలన్నమాట. దాన్నే high glycemic index, low glycemic index foods అంటాము. లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్స్ ఎప్పుడైనా షుగర్ పేషెంట్స్కి మంచివి. సో సేమ్ ఫ్రూట్స్లో కూడా వర్తిస్తుందండి. నేను మీకు బేసిక్ రీజనింగ్ అంతా ఇస్తాను, కొన్ని లిస్ట్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఇస్తాను, మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలి చెప్తాను. మీ డైట్ మీరే ప్లాన్ చేసుకోండి. సో డయాబెటిక్ ఫ్రూట్స్లోకి వస్తే కొన్ని లో glycemic index fruits ఉన్నాయి. అంటే త్వరగా గ్లూకోజ్ లెవెల్స్ పెరగకుండా కొంచెం స్లోగా పెరిగి స్టేబుల్గా గ్లూకోజ్ ఉంటుంది, మళ్ళీ స్టేబుల్గా తగ్గుతుంది. అలాంటి ఫ్రూట్స్ తింటే మీకేం కాదు. ఫ్రూట్స్ ఎందుకు ఇంపార్టెంట్, అవాయిడ్ చేయొచ్చు కదా షుగర్స్ ఉన్నప్పుడు అని మీరు అనొచ్చు. కానీ ఫ్రూట్స్లో మనకి రిచ్ ఫైబర్ ఉంటుందండి. ఫైబరే కాకుండా వైటమిన్స్ అండ్ మినరల్స్ కూడా రిచ్గా ఉంటాయి. ఇవి చాలా ఇంపార్టెంట్ కదండి మనకి. బాడీలో ఏ రియాక్షన్స్ జరగాలన్నా మనకు right amount of vitamins, minerals అవసరం. సో ఖచ్చితంగా మనము ఫ్రూట్స్ మన డయట్లో పార్ట్గా ఇంక్లూడ్ చేసుకోవాలి. మనకి ఈ లో glycemic index fruits మన షుగర్ కంట్రోల్కే కాకుండా వెయిట్ లాస్ కూడా హెల్ప్ అవుతాయి. అలాగే హార్ట్ హెల్త్ అంటే గుండె జబ్బులు రాకుండా కూడా హెల్ప్ అవుతాయి. సో లో glycemic index అంటే ఏంటంటే జీరో టు ఫిఫ్టీ ఫైవ్ లోపల ఉండే వాటిని లో glycemic index foods అంటాము. క్వినోవా కానీ లేదా ఓట్స్ కానీ కొన్ని బెర్రీస్ కానీ యాపిల్స్ కానీ ఇవన్నీ లో glycemic index foods అనమాట. అదే మీడియం glycemic index foods అని ఉన్నాయి. Glycemic index fifty six to sixty nine మధ్యలో ఉన్నప్పుడు వీటిని మీడియం glycemic index foods అంటాము. బ్రౌన్ రైస్ లేదా స్వీట్ పొటాటోస్ లేదా బనానాస్ ఇవన్నీ medium glycemic index foods. High glycemic index foods అంటే glycemic index range seventy to hundred వరకు ఉంటుంది. ఇవి ఏంటంటే మన bakery items, sugary drinks, pastries కానీ కేక్స్ కానీ ఇవన్నీ హై glycemic index foods అన్ని, డెజర్ట్స్ అన్ని ఇందులో వస్తాయన్నమాట. డయాబెటిక్స్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు లో glycemic index foods మాత్రమే ఇంక్లూడ్ చేసుకోండి మీ డైట్లో. ఎప్పుడైనా occasionally medium glycemic index foods తీసుకోవచ్చు, but low glycemic index foods అయితే ఆల్వేస్ బెటర్. ఇంకొక విషయం ఏంటంటే calories different, glycemic index different. Glycemic index అంటే నేను చెప్పినట్లు మన తిన్న ఫుడ్ గ్లూకోజ్గా కన్వర్ట్ అయినప్పుడు ఎంత త్వరగా గ్లూకోజ్గా కన్వర్ట్ అయ్యిద్ది, ఆ స్పైక్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఫాలో అవుతుంది అనే దాని బేస్లో గ్లైసెమిక్ ఇండెక్స్ క్యాల్కులేట్ చేస్తాము. అదే క్యాలరీస్ అంటే మనం తినే ఫుడ్లో, డైట్లో కానీ ప్లేట్లో కానీ కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫైబర్ లేదా రకరకాల ఫుడ్స్ అన్నీ మనం కలిపి ఎన్ని క్యాలరీస్ ఇస్తాయి దాన్ని బట్టి క్యాలరీ కౌంట్ క్యాలిక్యులేట్ చేస్తారు. సో రెండు డిఫరెంట్ అండి. సో ఇప్పుడు మనం బేస్ నాలెడ్జ్ తెలుసుకున్నాం కదండి, ఏ ఫ్రూట్స్ ఎందుకు అవాయిడ్ చేయమంటారు, ఏ ఫ్రూట్స్ ఎందుకు తినమంటారు. సో నేను మీకు చెప్పాను లో glycemic index ఉండే ఫ్రూట్స్ తినండి అని. సో లో glycemic index అంటే జీరో టు ఫిఫ్టీ ఫైవ్ ఉండే ఫ్రూట్స్ తినాలి. ఫ్రూట్సే కాదు ఫుడ్స్ కూడా, అన్ని ఫుడ్స్లో glycemic index ఉండేటట్టు చూసుకోవాలి. సో మీకు నేను సబ్జెక్ట్ నేర్పిస్తున్నాను, రైట్ సబ్జెక్ట్ నేర్పిస్తున్నాను, రైట్ ఎవిడెన్స్తో. మేము పదహైదేళ్ళు చదివామండి, ఎంబీబీఎస్ తర్వాత ఎండి తర్వాత ఫెలోషిప్స్, పదహైదేళ్ళ ఎక్స్పీరియన్స్. సో మీరు దానికి మా టైంకి మా నాలెడ్జ్కి వాల్యూ ఇచ్చి ఈ ఇన్ఫర్మేషన్ని రైట్గా యూటిలైజ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే నేను క్లినిక్లో పేషెంట్స్ని చూసే టైము మీకోసం స్పెండ్ చేసి వీడియోస్ చేస్తున్నాను, అంత ఈజీ అయితే కాదండి. సో నేను చేస్తున్నందుకు నా టైంకి సార్థకత ఉండాలి, మీరు చూసే టైం కూడా మీకు సార్థకత ఉండేటట్లు నేను చూసుకుంటాను రైట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి.
సో ఇప్పుడు మనము ఏ ఫ్రూట్స్ తినాలో మీకు కొన్ని లిస్ట్ చెప్తాను. First fruit apples. మనం an apple a day keeps doctor away అంటాం కదా, అది అబద్ధం కాదండి, నిజమే. కాకపోతే ఈ మధ్య నేను చూస్తున్నాను ఈ యాపిల్స్ కూడా కలర్ స్ప్రే చేయడము ఇలాంటివన్నీ చేస్తున్నారు. జాగ్రత్తగా చూసి మంచి ఫ్రూట్ వెండర్ దగ్గర మాత్రమే పర్చేస్ చేయండి. యాపిల్స్కి glycemic index thirty six to forty మధ్యలో ఉంటుంది, అంటే ముప్పై ఆరు నుంచి నలభై వరకు ఉంటుంది. అంటే ఇది లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్, ఎందుకంటే ఫిఫ్టీ ఫైవ్ కంటే తక్కువ ఉంది కదండి. అంతేకాకుండా మనకి యాపిల్స్లో వైటమిన్ సి ఉంటుంది, పొటాషియం ఉంటుంది, యాపిల్స్లో పీచు పదార్థం కూడా ఎక్కువ ఉంటుందండి, పెక్టిన్ అనే ఫైబర్ ఉంటుంది, ఫ్లేవనాయిడ్స్ అని యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. So apples are always good for health. So మీరు యాపిల్స్ తింటే మీ షుగర్స్ ఖచ్చితంగా కొంచెం వరకు కంట్రోల్ అయితే అవుతాయి. సెకండ్ ఫ్రూట్ జామకాయ, అంటే గోవా. సో ఈ జామకాయలో మనకి వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, అంతేకాకుండా పొటాషియం కూడా ఎక్కువ ఉంటుంది, ఫైబర్ కూడా ఎక్కువ ఉండడం వల్ల డైజెషన్ కూడా బాగా అవుతుంది, ఇమ్యూనిటీ కూడా బాగా పెరుగుతుంది మీరు జామకాయ తింటే. జామకాయలో ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మాత్రమే ఉంటుంది గ్లైసెమిక్ ఇండెక్స్, అంటే ఇది లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫ్రూట్స్ లో ఫస్ట్ అని చెప్పుకోవచ్చు మనం. సో జామకాయ మీరు తినవచ్చు. Third one berries. Berries అంటే స్ట్రాబెర్రీస్ కానీ, రాస్బెర్రీస్ కానీ, లేదా బ్లూబెర్రీస్ కానీ ఇవన్నీ అండి. చాలా వరకు వినే ఉంటాం. ఈ బెర్రీస్ అన్ని rich in anti oxidants, anthocyanins అని కూడా ఇందులో ఉంటాయండి. సో ఇవి ఇమ్యూనిటీని పెంచుతాయి, స్కిన్ హెల్త్కి ఉపయోగపడతాయి, లివర్ హెల్త్కి ఉపయోగపడతాయి, అదే డైజెషన్కి హెల్ప్ అవుతాయి. ఇందులో ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుంది, వైటమిన్ సి కూడా అధికంగా ఉంటుంది. వీటిలో glycemic index less than forty ఉండడం వల్ల ఇవి కూడా లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్ కిందకే వస్తాయన్నమాట. ఆరెంజెస్, ఆరెంజెస్ లో కూడా గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువే ఉంటుందండి, థర్టీ ఫైవ్ మాత్రమే ఉంటుంది. లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫ్రూట్ ఇది కూడా. ప్లస్ వైటమిన్ సి ఉంటుంది, పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, బ్లడ్ ప్రెషర్ ని కూడా కంట్రోల్ చేస్తుంది మీరు ఆరెంజెస్ తీసుకుంటే. నెక్స్ట్ పపాయ. నేను చాలా వీడియోస్ లో చూసాను papaya good for health, papaya చాలా మంది డయాబెటిక్స్ కి మంచిది అంటూ ఉంటారు. కానీ పపాయలో గ్లైసెమిక్ ఇండెక్స్ మరీ తక్కువే ఉండదు, సిక్స్టీ ఉంటుంది. అంటే మీడియం గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్ అని చెప్పొచ్చు, లో అయితే కాదు. కానీ ఇందులో వైటమిన్ ఏ, సి ఇవన్నీ రిచ్గా ఉండడం వల్ల, ఫైబర్ అంతా రిచ్గా ఉండడం వల్ల, మినరల్స్ కూడా ఉండడం వల్ల ఇది గుడ్ ఫర్ హెల్త్. సో మీరు అకేషనల్గా పపాయ తినచ్చు. చాలా రైపెండ్ పపాయలో షుగర్స్ ఎక్కువ ఉంటాయి. సో మీడియం రైపెండ్ అంటే కొంచెం మాగిన పపాయ అయితే తినచ్చు. రెగ్యులర్గా కాకుండా వీక్లీ ట్వైస్ అలా తినడానికి ట్రై చేయండి. పియర్ ఫ్రూట్, ఈ పియర్ ఫ్రూట్లో థర్టీ టు థర్టీ ఫైవ్ మాత్రమే ఉంటుందండి గ్లైసెమిక్ ఇండెక్స్. సో ఇది కూడా హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ని క్యాటకిన్స్ అని అంటాము. ఇవి మనము బ్లడ్ వెసల్స్ బ్లాక్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది, అంటే హార్ట్ హెల్త్ కూడా ఇంపార్టెంట్. అలాగే ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల డైజెషన్ కూడా హెల్ప్ అవుతాయి, ఇమ్యూనిటీ కూడా హెల్ప్ అవుతాయి. డయాబెటిక్స్ పియర్ ఫ్రూట్ని వీక్లీ వన్స్ ఇంక్లూడ్ చేసుకోండి. పొమోగ్రనేట్స్ అంటే దానిమ్మకాయ. ఇందులో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫిఫ్టీ త్రీ ఉంటుందండి, అంటే లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫ్రూటే, ఎందుకంటే ఫిఫ్టీ ఫైవ్ లోపల ఉంది, కానీ మరీ తక్కువ అయితే లేదు, మన గోవా లాగా ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ అయితే లేదు. సో మీరు ఎక్కువ తినకుండా weekly once or maximum twice తినచ్చు. పోమోగ్రనేట్లో యాంథోసైనిన్స్ అని, ఇంకొకటి ఎలాజిక్ యాసిడ్ అని, ఇవంతా ఏమంటే హీలింగ్ కానీ ఇమ్యూనిటీకి కానీ చాలా హెల్ప్ అవుతాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఇలాంటివి ఉండడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్ ఇస్తుంది. అంతేకాకుండా మన ఇమ్యూనిటీ కూడా బాగా హెల్ప్ అవుతుంది. కివీ ఫ్రూట్, కివీ ఫ్రూట్లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫిఫ్టీ ఉంటుంది. సో ఇది ఇమ్యూనిటీకి హెల్ప్ అవుతుంది. ఇందులో ఉండే ఫోలిక్ యాసిడ్ మనకి బ్లడ్ ప్రొడక్షన్ అంటే రక్తము మెరుగుపరచడానికి కూడా ట్రై చేస్తుంది. అంతేకాకుండా ఇందులో వైటమిన్ సి కూడా ఉంటుంది. సో అందుకే అండి మనము కివీ ఫ్రూట్ తినమంటారు కదా ప్లేట్లెట్స్ పడిపోయినప్పుడు, ఎందుకంటే రక్తం ప్రొడక్షన్ అంటే బ్లడ్ ప్రొడక్షన్కి రక్తం ఎక్కువ అవ్వడానికి బాడీలో హెల్ప్ అవుతుంది kiwi fruit. So sugar patients weekly once kiwi ఫ్రూట్ని include చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చూపించే చార్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో ఏ ఫ్రూట్స్లో glycemic index ఎంత ఉంది, మినరల్స్ ఏమున్నాయి, వైటమిన్స్ ఏమున్నాయి అనేది చార్ట్ ద్వారా ప్రిపేర్ చేసి మీకు అందిస్తున్నాను. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. సో నేను ఇప్పుడైతే ఎనిమిది లిస్ట్ ఇచ్చాను. మీరు రోజు ఒకటి ఇంక్లూడ్ చేయండి. ఆ వీడియోస్ రెగ్యులర్గా చూడండి. మీ డైట్ మీరే ప్లాన్ చేసుకోవచ్చు. మీకు ఎలా డోస్ అడ్జస్ట్ చేసుకోవాలో, ఎప్పుడు డాక్టర్ని కలవాలో, ఎప్పుడు టెస్ట్ చేసుకోవాలో, ఇంకా చాలా వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ నేను మీకు ముందు వీడియోస్లో చెప్తాను. మీ టైంకి వాల్యూ ఇచ్చి నేను మీకు scientific information, right information share చేస్తున్నాను కదండి. అలాగే నా టైంకి మీరు వాల్యూ ఇచ్చి ఒక లైక్, ఒక కమెంట్, ఒక షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ ఫ్రూట్స్ తినాలో చెప్పాను కదా, అలాగే ఎప్పుడు తినాలో చెప్తాను. ఉదయం లేదా మధ్యాహ్నం మాత్రమే ఫ్రూట్స్ తినడానికి ట్రై చేయండి. నైట్ టైం అవాయిడ్ చేస్తే మంచిది. మీరు భోజనం ముందు కానీ లేదా భోజనం తర్వాత రెండు గంటల తర్వాత కానీ ఫ్రూట్స్ తినడానికి ట్రై చేయండి. ఎప్పుడైనా కట్ ఫ్రూట్స్ తినడానికి ట్రై చేయండి. అంతేకాని జ్యూస్ ద్వారా అయితే తీసుకోవద్దు. జ్యూస్ ద్వారా చేసినప్పుడు మనకి షుగర్ కంటెంట్ ఫ్రూట్స్లో ఎక్కువ అవుతుందండి. సో షుగర్ లెవెల్స్ కంట్రోల్లో అవ్వవు. సో దయచేసి జ్యూస్ తీసుకోకండి, కట్ ఫ్రూట్స్ తినండి. సీ you, me doctor Chaitanya.